మౌన పోరాటం. మౌన పోరాటం అనేది సినిమా టైటిల్ కాదండి. ఈసారి ఎలక్షన్లో జరిగింది మౌన పోరాటం. పెత్తందారులకు పేదవానికి పోరాటం కాదు, దౌర్జన్యానికి సామాన్య మానవులకి జరిగిన జరిగిన పోరాటం ఇది. ఎందుకంటే జగన్ ఆయన కోటలోనే ఉండిపోయి ఆయన పేరు చెప్పుకొని ఎంతమంది ఎన్ని అరాచకాలు దౌర్జన్యాలు చేశారో అన్న సంగతి ఆయన గుర్తించలేకపోయాడు. ఆ చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే వాళ్ళు చాలామంది డబ్బులు బాగా సంపాదించుకున్నారు, కోటాని కోట్లు. ఈయన పేరు చెప్పుకొని ఒక్కొక్కరు కోటీశ్వరులు అయిపోయారు. ఏ చిన్న కార్యకర్తను తీసుకున్నా సరే ఎక్కడికక్కడికి రౌడిజం విశృంఖలంగా ఎగిసి ఎగిసిపడింది. సామాన్య మానవుడు మీద దాడి చేస్తూ ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక చిన్న కేసు ఫైల్ చేద్దామన్నా, ఒక చిన్న అప్లికేషన్ పెట్టి అయ్యా బాబు నా అర్జీ పెట్టి నా మమ్మల్ని రక్షించండి అంటే పోలీసులు ముందే ఎవరైతే అప్లికేషన్ పెడతారో ఆ అర్జీ పెడతారో వారినే కొట్టి తిట్టి ఆ జైల్లో పడేసి నానా హింసలు పెంచి పెట్టే స్థితికి వచ్చేటప్పటికి ప్రజల్లో ఒక రకమైన కోపం, కసి. చేసింది ఒకరు, కోపం రగిలింది ఇంకొకరి మీద. కోటలో ఉన్న ఆయనకి తెలియదు వారి యొక్క అనుచరులు ఇలా చేస్తున్నారని. బాధలు అనుభవిస్తున్న వారు ఇదంతా కూడా ఆయనే కోటలో ఆయనే చేస్తున్నాడు అని వాళ్ళు బాధపడటం, వాళ్ళ కసి తెచ్చి పెంచుకోవటం. మొత్తానికి ఏదేమైతేమి అనుకోని విధంగా మౌన పోరాటంతో ప్రజలు కార్యకర్తలను శిక్షించాల్సిన సమయంలో పాపం నాయకుడినే శిక్షించారండి. ఓ రకంగా చాలా విచారించదగ్గ విషయం. కానీ ఆయన తప్పు కూడా ఉంది. నాయకుడు అనేవాడు ఎప్పుడు ప్రజల్లో ఉండాలండి. ఒకవేళ ప్రజల్లో చనిపోవాల్సి వచ్చినా సరే చనిపోవటమే మంచిది. ఎవడో వస్తాడు, ఎవడో కొడతాడు, సీమ బుడ్డ బిడ్డ అయి ఉండి కడప సింహానమై ఉండి కోటలో ఉండిపోవటం అది చాలా తప్పు. You pay the cost for it. అలా ఏ నాయకుడు చేయకూడదండి. మన ముందు మీకు మంచి మీకు పితృ సమానమైన కేసీఆర్ లాంటి వాడు ఉన్నాడు కదా, ఆయనే కోటలకు కూర్చుంటే ప్రజలు ఆయన్ని ఎలా తిరస్కరించారు? ప్రజల్లో ఏం జరుగుతున్నదో అనే సంగతి కోటలోని వారికి తెలియదు, కోటలో ఏం జరుగుతుందో అనేది ప్రజలకు తెలియకపోవడం వల్ల ఈ కమ్యూనికేషన్ గ్యాప్ రాజకీయ జీవితాల్ని సమాధి చేస్తున్నాయండి. ఇంకెంతకాలం ఏ నాయకుడైనా సరే నేను ప్రజల్లో నాయకుడిగా ఉండాలనుకుంటే అతని ప్రజల్లోనే, ప్రజల మధ్య పదవి ఉన్నా పదవి లేకపోయినా ఏమైనా తిన్నా తినకపోయినా సరే పద ప్రజలతోనే ఉండాలండి. ఎవ ఏ నాయకుడైతే ప్రజలతో ఉంటారో వారు శాశ్వతంగా ప్రజల గుండెల్లో నిలిచిపోతారు. రాజశేఖర్ రెడ్డి లాగా అంత గొప్ప తండ్రిని పెట్టుకొని కూడా ఆయన చూడండి, ఏ కష్టంలో కానీ నష్టంలో కానీ ప్రజల మధ్య ఉన్నాడు కానీ ప్రజలకు దూరంగా ఎప్పుడూ ఆయన ఒక్క క్షణం కూడా ఉండలేదు. అది అతని నైజం. అందుకోసమే ఈనాటికి కుయ్యి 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 అంటే గుండెల్లో మోగుతుంది రాజశేఖర్ రెడ్డి మీద ప్రేమ ఉప్పొంగుతుంది. మరి అలా చేయలేకపోవటం మూలంగానే ఈ రోజున ఇంత నిరాశకి నిస్పృహకి, అందులో మీ చుట్టూ ఉన్న కొట్టేరంతా కూడా చాలా దుర్మార్గంగా ప్రవర్తించడం మూలంగా మీ పేరు చెప్పుకొని వారు కాయలు అమ్ముకొని చివరికి వైఎస్ఆర్సిపి పేరుని నాశనం చేసి సమాధి చేశారు. భయం లేదు, జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఎప్పటికైనా సరే ధైర్యం తెచ్చుకోండి, ప్రజల్లోకి రండి, కోటల్లో ఉండకండి. కోటల్లో ఉంటే ఉండాలంటే రాజకీయాలకు రాకండి. రాజకీయాల్లో రావాలి, రాజకీయాలు నిలవాలి, రాజకీయాల్లో ఉండాలంటే మాత్రం ప్రజలతోనే ఉండండి. చావైనా రేవైనా బ్రతికైనా ఏదైనా సరే ప్రజలతో నేర్చుకునే వాడే ప్రజానాయకుడు. మీరు పెద్దవాళ్ళు, మీకు చెప్పదగ్గర వాడిని కాదు. కానీ రాజశేఖర్ రెడ్డి, నేను ఒక జర్నలిస్ట్ అవటం మూలంగా రాజశేఖర్ రెడ్డి గారితో నా నాకుతో ఉన్న అనుబంధాన్ని బట్టి మిమ్మల్ని కూడా నేను పుత్ర సమానంగా భావిస్తూ చెప్తున్న ఈ అడ్వైస్. కాబట్టి ఏం పర్వాలేదు, ధైర్యం తెచ్చుకోండి. ఓళ్ళు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓళ్ళు అవుతాయని చూసాము. నిబ్బరంగా ఉండండి. నిబ్బరంగా ఉన్న రోజు మీరు ఏదో రోజున మళ్ళీ దేవుడు మీకు అవకాశం ఇస్తారు. దేవుడు మాటని, దేవుడి పేరుని మాటి మాటికి ఉపయోగించటం కాదు, కానీ ఆయన చెప్పిన సూత్రాలు పాటించి నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు, అన్నిటికన్నా పెద్దదేంటంటే నీ శత్రుని ప్రేమించటం. ఇవన్నీ మీకు చెప్పదగ్గ కాదు. మీరు ఎప్పుడు బైబిల్ చదివేవాళ్ళు, రోజుకి అనేక గంటలు ప్రార్థన చేసేవాళ్ళు కాబట్టి ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. కోపం, ద్వేషం, పగ వదిలేయండి. రాజశేఖర రెడ్డి గారు అసలు ఒకప్పుడు ఎంత తీవ్రంగా ఒక ఫ్యాక్షనిస్ట్గా ఉండేవాడండి ఆయన. ముఖ్యమంత్రి అయిన తర్వాత దాని మొత్తాన్ని వదిలేశాడు. తండ్రి దగ్గర పాఠాలు నేర్చుకోవాలండి. తండ్రి దగ్గర నేర్చుకోవాల్సింది ఎంతో ఉంటుంది. మరి ఆయన జీవితాన్ని మరొక్కసారి మీరు పునరాలోచించుకొని, ప్రభువు నమ్ముకున్నారు కాబట్టి ఆ ప్రభు నూతన నిబంధన చక్కగా చదువుకొని దాన్ని పాటిస్తూ క్షమాగుణ పెంచుకొని రాష్ట్ర ప్రజలకి క్షేమం చేయాలి. రాష్ట్రంలో నా పేరు శాశ్వతంగా నిలబడాలంటే రౌడీజం ద్వారా కాదు, వాళ్ళకి ప్రజలకి ముష్టి వేసి కాదు, వాళ్ళు కష్టపడి పనిచేసి వాళ్ళు కష్టం మీద వాళ్ళకి భరోసా కలిగించాలి. అందుకు సిద్ధమవుదాం. దేవుడి అవకాశం ఇచ్చింది మిమ్మల్ని ధైర్యపరచడానికి, ఒక మంచి మార్గంలో ఒక మంచి ఆలోచనలు నడిపించాలని అనే కానీ దేవుడు ఎవరిని శిక్షించేవాడు కాదు, అందరినీ ప్రేమించేవాడే దేవుడు. See you, bye.